గట్టిగా. అలాగే అది కూడా అట్లా వెయ్యాలి. ఇది గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ పడాలి, ఫస్ట్కే ఏమ్మా, అప్పుడు ఫస్ట్ క్లాస్గా వస్తుంది. బ్యాలెట్ బాక్స్లో కూడా మనకు ఫస్ట్లోనే వచ్చింది, ఫస్ట్ వచ్చింది, సైకిల్ వచ్చింది. ఇంకా వేరే ఏం కూడా చూడక్కర్లేదు. సైకిల్ ఉందా, సౌమ్య గారి ఫోటో ఉంది, వెంటనే నొక్కండి. అలాగే కేసినేని చిన్ని గారు కూడా వేయాలి, పార్టీ సైకిల్ కూడా. అంటే రెండు ఫస్ట్కే ఉండాలి. అది కూడా ఒకసారి అంటే ఇది కూడా మీరు ఒకసారి
సైకిల్ కనపడింది అనుకో, సైకిల్
ఇక్కడ పెట్టే నొక్కడం అది. మనం చరిత్రలో నిలిచిపోయే కాబట్టి దీన్ని మాత్రం మనం చాలా జాగ్రత్తగా మనం సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ వస్తాను. నేను మన విజయాన్ని తొందరలో మనం చూడబోతున్నాము. మూడు పార్టీల ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాము. మన విజయం తథ్యం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ. అసలు లక్ష్యం, ధ్యేయం. ఆయనకి ఒక పేరు కూడా ఉంది, పని రాక్షసుడు.
నిజమే.
అవును.
విద్యావంతుల్లో నేను అసలు మీరు ఆ, ఆ, ఆ,
నేను అనేదాన్ని పని, నేను రైటర్ కాబట్టి పని మంచి రాక్షసుడు అంటే ఆయన చేస్తారు, అలాగే అందరి దగ్గర పని
చేపిస్తారు.
చేపిస్తారు చేయిస్తారు అది.
చేయిస్తారు. అవన్నీ చూస్తూ పెరిగిన పవన్ కళ్యాణ్ గారు అతి తక్కువ సమయంలో ఎక్కువ ఆయన ఒక అవగాహనకు వచ్చి చక్కగా రాజకీయ చతురతని బాగా అర్థం చేసుకొని రాజనీతిని అనుసరించి ఆయన ఇంత అడుగులు వేస్తూ 10 సంవత్సరాలైంది జనసేన పార్టీ స్థాపించి. ఇప్పటి వరకు ఆయన మద్దతులో ఏం ఆశించలేదు, పదవి లేదు, ఏమీ లేదు. ఈ 5 సంవత్సరాలుగా ఎన్ని పోరాటాలు చేశారు, ఎన్ని సమస్యలకి పరిష్కారం చేశారు, ఒక్క పదవి లేకుండా. అంటే పార్టీ మొత్తానికి కూడా ఒక టికెట్ కూడా లేదు, ఒక అభ్యర్థి కూడా ఎమ్మెల్యేగా ఉన్న అతను కూడా వెళ్ళిపోయాడు.
వెళ్ళిపోయాడు.
కానీ అది చాలా కష్టం. ఒక సీఎంగా చంద్రబాబు నాయుడు గారు ఆ సీఎం పదవిలో ఉండి ఆ శాసనాలన్నింటినీ ఆయన ఎలాగా జరిగేలాగా జీవోస్ అవన్నీ ఎలా ఆయన అమలు చేయగలిగారో, ఏ పదవి లేకుండా పవన్ కళ్యాణ్ గారు అంత చేయగలిగారంటే ఆయనకు ఆ నాయకత్వపు లక్షణాలు, అలాంటి నాయకత్వపు లక్షణాలు కలిగిన నాయకుడు అత్యవసరం ఈ సమయంలో. ఇప్పుడున్న చాలా
ఇప్పుడు ఈ
క్రిటికల్.
క్లిష్టమైన సమయంలో కీలకమైన నాయకుడు అవసరం.
నాకు.
ఆ నాయకుడే పవన్ అభ్యర్థికి తంగిరాల సౌమ్య సైకిల్ గుర్తుంది, ఫస్ట్లోనే ఉంది కాబట్టి మీకు కూడా చాలా సులభంగా ఉంటుందమ్మా. ఇక్కడిక్కడ ఎక్కడ వెతుక్కోనక్కర్లేదు మీరు సైకిల్ ఎక్కడుంది ఏంటని.
అవును.
ఈ సింబల్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ అనేది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ నొక్కితే అదిగో ఇలా నొక్కితే ఈ అని సౌండ్ వస్తుంది, అయిపోయినట్టు.
ఎందుకంటే వేరేవి చాలామంది ఇప్పుడు గాజు గ్లాస్ దగ్గర కొంతమంది బకెట్ ఆట పెట్టేస్తున్నారు కన్ఫ్యూజ్ చేయడానికి.
కానీ అది
మీరేం చేస్తారంటే ఫస్ట్ది నొక్కేయండి ఏమ్మా, రెండు కూడా అంతే.
సైకిల్ గుర్తు చూసుకోండి.
అది అది తీసుకో.
పార్లమెంటుకు ఒక ఓటు వేయాలి మీరు, సైకిల్ గుర్తుకే వేయాలి.
రెండు ఉంటాయి అమ్మ, ఇలాంటివి రెండు ఉంటాయి.
అదిగోండి చూడండి అమ్మా, ఓకేనా? పైన
లేపు లేపు పైకి లేపు జెండా. మీరందరూ ఇటు చూడండి అన్న.
మీతో తీసుకుంటాను
జై జనసేన, జై జనసేన.
గట్టిగా. అలాగే అది కూడా అట్లా వేయాలి. ఇది గుర్తుపెట్టుకోండి మీరు, ఫస్ట్ పడాలి, ఫస్ట్కే ఏమ్మా, అప్పుడు ఫస్ట్ క్లాస్గా వస్తుంది. బ్యాలెట్ బాక్స్లో కూడా మనకు ఫస్ట్లోనే వచ్చింది, ఫస్ట్ వచ్చింది, సైకిల్ వచ్చింది. ఇంకా వేరే ఏం కూడా చూడక్కర్లేదు. సైకిల్ ఉందా, సౌమ్య గారి ఫోటో ఉంది, వెంటనే నొక్కండి. అలాగే కేశినేని చిన్ని గారు కూడా వేయాలి పార్లమెంట్కి ఎంపీ అభ్యర్థి, సైకిల్ గుర్తు. ఇది రెండు ఫస్ట్కే ఉండాలి. అది కూడా ఒకసారి ఎంపీది కూడా మీరు ఒకసారి ఇక్కడ పెట్టి నొక్కడం అభ్యర్థికి తంగిరాల సౌమ్య సైకిల్ గుర్తుంది, ఫస్ట్లోనే ఉంది కాబట్టి మీకు కూడా చాలా సులభంగా ఉంటుందమ్మా. ఇక్కడిక్కడ ఎక్కడ వెతుక్కోనక్కర్లేదు మీరు సైకిల్ ఎక్కడుంది ఏంటని.
అవును.
ఈ సింబల్ జాగ్రత్త గుర్తుపెట్టుకోండి, ఫస్ట్ అనేది గుర్తుపెట్టుకోండి.
ఇక్కడ నొక్కితే అదిగో ఇలా నొక్కితే ఈ అని సౌండ్ వస్తుంది, అయిపోయినట్టు.
ఎందుకంటే వేరేవి చాలామంది ఇప్పుడు గాజు గ్లాస్ దగ్గర కొంతమంది బకెట్ ఆట పెట్టేస్తున్నారు కన్ఫ్యూజ్ చేయడానికి.
కానీ అది
మీరేం చేస్తారంటే ఫస్ట్ది నొక్కేయండి ఏమ్మా, రెండు కూడా అంతే.
సైకిల్ గుర్తు చూసుకోండి.
అది అది తీసుకో.
పార్లమెంటుకు ఒక ఓటు వేయాలి మీరు, సైకిల్ గుర్తుకే వేయాలి.
రెండు ఉంటాయి అమ్మ, ఇలాంటివి రెండు ఉంటాయి.
అదిగోండి చూడండి అమ్మా, ఓకేనా? తప్పని అభ్యర్థి ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్య సైకిల్ గుర్తు, తర్వాత కేశినేని చిన్ని గారు పార్లమెంట్.
గురువుగారు కొంచెం
ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే ఎన్డీఏ కూటమిలో బీజేపీకి పార్లమెంట్కి వెళ్ళారంటే బీజేపీ నుండి మనకు మన ఆంధ్రాకి రావాల్సినవన్నీ ఎమ్మెల్యే ద్వారా వస్తాయి. కాబట్టి బాగా ఆలోచించుకోండి, ఫస్ట్లోనే ఉంది కాబట్టి మీరు ఒకసారి ఇది నొక్కి చూడండి. ఫస్ట్లోనే సైకిల్ గుర్తు నొక్కండి, మీకు ప్రాక్టీస్ గట్టిగా నొక్కండి. ఇప్పుడు ఈ లక్కీ మనకి అసలు ఫస్టే వచ్చింది కాబట్టి మనం ఇక్కడ కూడా నొక్కుతాం. ఏం ఇక్కడ మీరేం చూడక్కర్లేదు, ఫస్ట్లోనే చూసేయండి, ఇంక పైన ఏం లేవు. ఈసారి ఒక మంచి మార్పు కోసం. ఓకే, రండి.
Okay madam.
మనం నిలిచిపోయే కాబట్టి దీన్ని మాత్రం మనం చాలా జాగ్రత్తగా మనం సద్వినియోగం చేసుకోవాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ నేను మళ్ళీ మళ్ళీ వస్తాను. నేను మన విజయాన్ని తొందరలో మనం చూడబోతున్నాము. మూడు పార్టీల ఉమ్మడి ప్రభుత్వాన్ని స్థాపించబోతున్నాము. మన విజయం తథ్యం. జై జనసేన, జై టీడీపీ, జై బీజేపీ.
తమ్ముడు ఇందాక ఇక్కడ తీసిన ఫోటో తీసి కొంచెం మాట్లాడేటప్పుడు చూపిస్తాను.
ఇక్కడ తీసిన ఫోటో నాన్న
నెక్స్ట్ సెకండ్ పదండి పదండి, మేము వస్తాం.
వీడియో తీస్తున్నా. ఏం చేయమంటాను నేను నెంబర్ ఇస్తాను కదా.
మనం కూడా పని చేస్తున్నాం.
నమస్తే అండి.
గట్టి చెప్పాడు వస్తాడు చెప్పినా చెప్పినా కొంచెం గట్టిగా
అది మేము చెప్పాలి కదా, జనసేన నుండి వచ్చాము. ఉమ్మడి అభ్యర్థుల్ని మనం అందరం కూడా బలంగా గెలిపించుకోవాలి. అది కూడా మనకు లోన్ కూడా అన్నీ వచ్చింది కాబట్టి ఇక్కడ మీరు నొక్కారంటే మీరు అనుకున్న సైకిల్ గుర్తుకి ఓటు పడుతుంది. అలాగే పార్లమెంట్ కూడా మీరు ఈసారి బాగా ఆలోచించి మంచి మార్పు కోసం నొక్కండి.
సార్ నొక్కు నేను
చూసారా?
ఇది కూడా నొక్కు సార్. ఓకే నొక్కినాగా మాకు తెలిసిద్ది నువ్వు ఆడపోయి ఏం నొక్కినా కానీ అదే నేను వాడు తప్పు నొక్కినా నాకు తెలిసిద్ది.
ఏమ్మా,
నేను వచ్చి అడుగుతాను నీకు మళ్ళీ.
చాలా మహిళలకి, గృహిణులకి ముఖ్యంగా చాలా వరకు మనకు అత్యవసరమైనవన్నీ మనకు ఫ్రీగా అందజేయబడుతున్నాయి. ఫ్రీ బస్సు, ఎక్కడైనా ఆంధ్రాలో ఎక్కడికి వెళ్ళాలన్నా, పుట్టింటికి ఎమ్మెల్యే అభ్యర్థిగా కేశినేని చిన్ని గారు పార్లమెంట్. మీకు ఫస్ట్లోనే వచ్చింది. రెండు రెండు ఒకే సింబల్, ఫస్ట్దే నొక్కండి.
ఇదే నెంబరు, ఫస్ట్ నెంబరు,
కానీ
ఫస్ట్ నెంబరు ఎదుర్కొనే పని లేకుండా ఫస్ట్ పై నెంబరు.
ఆకలి అవుతుంది.
ఏ పాంప్లెట్
ఇక్కడికి వచ్చాడు, ఆకలి అవుతుంది. బ్యాట్ ఇవ్వండి ఫస్ట్, బ్యాలెట్ ఇవ్వండి,
అది కాదు బ్యాలెట్ అని కార్డు
ఇది ఉందిగా
బ్యాలెట్ ఇవ్వండి ముందు, రెండు బ్యాట్లు.
సార్, చదవండి. పిల్లల భవిష్యత్తు కూటమిలో తెలుసు కదా మీకు, సౌమ్య గారు సైకిల్ గుర్తు మీరు ఈజీగా ఉంటుంది, ఫస్ట్లోనే వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా?
ఫస్ట్ ఒకటో నెంబరు
ఏం చదువుతున్నావు? 6th class. చెప్పు అమ్మకి, అమ్మ కదా చూడు, పెద్దమ్మ ఫస్ట్లోనే ఉంటుంది ఇద్దరిది.
పెద్దమ్మ ఒకటో నెంబరు.
సరేనా? అసెంబ్లీ, పార్లమెంట్ రెండు. సో కిందవన్నీ వద్దు, కన్ఫ్యూజన్ లేదు, ఇక్కడే వేయాలి. ఓకే సార్, చెప్పు, ఓకేనా? పెద్దమ్మకి ఏం పేరు?
కూటమి గెలవటం వల్ల ఆడవాళ్ళకి 18 వందలు ఇస్తే నెలకి 15.
గుర్తు రెండు పైనే
నొక్కోసారి ఒకటి
సార్ నొక్కు.
వచ్చాయి.
నొక్కు, ఒకసారి నొక్కు, పైన నొక్కు.
ఒకసారి నొక్కండి అమ్మా, ఒకసారి నొక్కండి, నొక్కండి.
అది ఒకటి ప్యాడ్ సరిగ్గా పని చేయట్లేదు సార్.
ఇది వద్దు, అది నొక్కు.
నొక్కు, గట్టి నొక్కు.
వెరీ గుడ్, వచ్చింది.
ఇది కూడా నొక్కు ఒకసారి.
ఫస్ట్ చూడండి, ఈజీగా ఉంటుంది.
ఓట్లు పడ్డట్టే
రేపు 4,000 పెన్షన్ నీకు. ఓకే రైట్, తీసుకోవటం నువ్వు.
పిల్లల భవిష్యత్తు కోసమైనా మంచిగా.
ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000. మన వాళ్ళు ఇద్దరా ముగ్గురా?
వివరంగా చదువుకోండి.
5 15 75.
సంవత్సరానికి 75. ఇక 40 80.
మర్యాద
అండి చూడండి.
కాదు, మనం ముందు మనం నేర్చుకుని దండం పెట్టడం అదేం తప్పేం కాదు.
దగ్గరికి
మీకు ఇచ్చే గౌరవం అది. ఏమ్మా, మీకు విలువ ఇవ్వాలి ఖచ్చితంగా కూడా. విలువతో పెడుతున్న నమస్కారం అది. అమ్మ, ఈసారి మనకి ఉమ్మడి అభ్యర్థి, మూడు పార్టీలు ఉమ్మడి అభ్యర్థులు. కేసినేని చిన్ని గారు పార్లమెంటు, ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్య. సైకిల్ గుర్తు, ఇది బాగా గుర్తు పెట్టుకోండి. ఇంకోటి చాలా ఈజీ ఏమంటే మనకు ఫస్ట్లోనే వచ్చింది రోల్లో. శివప్రసాద్ గారి మేనగోడలండి, బాగా తెలుసు. నా చౌదరి గారు కూడా బాగా పరిచయం. అక్కడ పార్లమెంట్ ఇద్దరు అక్కడ ఉన్నప్పుడు పక్క పక్కనే ఉండేవాళ్ళంట బంగ్లాస్.
శ్రీను, అది కూడా కూర్చోండి. అదే ఇవాళ ఊళ్ళో ప్రచారం జరుగుతుంటే నువ్వు ఉన్నామని చెప్తే మా కలుద్దామని వచ్చాను.
మీరున్నారు అనగానే సరే ఒకసారి మీతో మిమ్మల్ని కలుద్దామని వచ్చాము.
కూర్చోండి.
అదే అదే బెజవాడలో ఉన్నారు చెప్పారు.
మధ్యాహ్నం టైం అంటే తను కూడా ఉంటుంది. స్కిల్ డెవలప్మెంట్ వద్దులేమా?
ఫోటో ఉండద్దండి. పర్లేదు.
స్కిల్ డెవలప్మెంట్ వద్దులేమా?
ఫోటో ఉండద్దండి. పర్లేదు.
ఓకే అన్నా, పండి పండి.
చెప్పాలి, అప్పుడు మీరు కూడా ఇలా నిలబడ్డారు.
సారీ సారీ,
అమ్మ అటు నుంచి ఒకసారి
మంచిగా ఆలోచించండి. అన్ని మతాలు
కొంచెం అడంగా ఉండవా బ్రో నువ్వు కూడా?
లక్కీ ఎల్మా.
వర్గాల వారు అందరికీ న్యాయం జరిగేలా మీరు రండి, మీరు రండి అందరూ. నేను ఇప్పుడే అడుగుతున్నాను, మాది మంచి ఫ్యామిలీ, మా మామ అభ్యర్థి, ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్య సైకిల్ గుర్తు, తర్వాత కేసినేని చిన్ని గారు పార్లమెంట్.
గురుగారు కొంచెం అడగ.
ఇది వేయడం వల్ల ఏమవుతుందంటే ఎన్డీఏ కూటమిలో బీజేపీకి పార్లమెంట్కి వెళ్ళారంటే బీజేపీ నుండి మనకు మన ఆంధ్రాకి రావాల్సినవన్నీ ఎమ్మెల్యే ద్వారా వస్తాయి. కాబట్టి బాగా ఆలోచించుకోండి. ఫస్ట్లోనే ఉంది కాబట్టి మీరు ఒకసారి ఇది నొక్కి చూడండి. ఫస్ట్లోనే సైకిల్ గుర్తు నొక్కండి, మీకు ప్రాక్టీస్ గట్టిగా నొక్కండి.
కుయ్యి అనాలి. కుయ్యి అంటేనే వచ్చినట్టు
ఇప్పుడు ఈ లక్కీ మనకి అసలు ఫస్ట్ వచ్చింది కాబట్టి మన ఇక్కడ కూడా ఏం ఇక్కడ మీరేం చూడక్కర్లేదు, ఫస్ట్లోనే చూసేయండి, ఇంక పైన ఏం లేవు.
ఫస్ట్.
వెళ్ళటం ఒకటో నెంబర్
అమ్మా ఈసారి ఒక మంచి మార్పు కోసం.
వాడవాళ్ళు అదే పని.
రండి.
Okay madam.
MLA అభ్యర్థిగా కేశినేని చిన్ని గారు పార్లమెంట్. మీకు ఫస్ట్లోనే వచ్చింది, రెండు రెండు ఒకే సింబల్, ఫస్ట్దే.
ఇదే నెంబరు, ఫస్ట్ నెంబరు. ఫస్ట్ నెంబర్ ఎదుర్కొనే పని లేకుండా ఫస్ట్ పై నెంబరు. ఏ పాస్వర్డ్
బ్యాట్ ఇవ్వండి ఫస్ట్, బ్యాలెట్ ఇవ్వండి.
అది కాదు, బ్యాలెన్స్ అని కార్డు
ఇది ఉందిగా
బ్యాలెట్ ఇవ్వండి ముందు, రెండు బ్యాట్లు.
సార్, చదవండి. పిల్లల భవిష్యత్తు మర్యాద
అండి చూడండి.
కాదు, మనం ముందు మనం నేర్చుకుని దండం పెట్టడం అదేం తప్పేం కాదు.
దగ్గరికి.
మీకు ఇచ్చే గౌరవం అది. ఏమ్మా మీకు విలువ ఇవ్వాలి ఖచ్చితంగా కూడా. విలువతో పెడుతున్న నమస్కారం అది. అమ్మ ఈసారి మనకి ఉమ్మడి అభ్యర్థి, మూడు పార్టీల ఉమ్మడి అభ్యర్థులు, కేశినేని చిన్ని గారు పార్లమెంటు, ఎమ్మెల్యే అభ్యర్థి తంగిరాల సౌమ్య. సైకిల్ గుర్తు, ఇది బాగా గుర్తు పెట్టుకోండి. ఇంకోటి చాలా ఈజీ ఏమంటే మనకు ఫస్ట్లోనే వచ్చింది రోల్లో గుర్తు, రెండు పైన వచ్చాయి.
నొక్కు ఒకసారి ఒకటి నొక్కు, ఒకసారి నొక్కు,
ఒకసారి నొక్కండి అమ్మా,
ఓట్లు పడాలి.
పైన నొక్కు.
ఒకసారి నొక్కండి, నొక్కండి.
అది ప్యాడ్ సరిగ్గా పని చేయట్లేదు సార్.
ఇది వద్దు, అది
నొక్కనే, నొక్కు, గట్టి నొక్కు.
వెరీ గుడ్, వచ్చింది.
అయ్యా నువ్వు
సో ఇది కూడా ఫస్ట్ చూడండి, మీకు
ఇది కూడా నొక్కు ఒకసారి.
మరి నీ ఓట్లు పడ్డట్టే అయిపోయింది.
ఈజీగా ఉంటుంది ఫస్ట్. ఓకేనా?
ఇంకా రేపు 4,000 పెన్షన్ నీకు. ఓకే రైట్, తీసుకోవటం నువ్వు.
పిల్లల భవిష్యత్తు కోసమైనా మంచిగా ఆలోచించుకొని చదవండి.
అయ్యా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి 15,000 15,000. మన వాళ్ళు ఇద్దరా ముగ్గురా?
మీరు ఒకసారి వివరంగా చదువుకోండి, మళ్ళీ చెప్తారు,
5 15 75.
సంవత్సరానికి 75, ఇక 40 80.
సరేనా? తెలుసు కదా మీకు సౌమ్య గారు సైకిల్ గుర్తు మీరు ఈజీగా ఉంటుంది, ఫస్ట్లోనే వస్తుంది. ఇది బాగా గుర్తుపెట్టుకోండి, ఎక్స్ప్లెయిన్ చేయండి, ఓకేనా?
ఫస్ట్ ఒకటో నెంబరు.
ఏం చదువుతున్నావు? 6th class. చెప్పు అమ్మకి, అమ్మ కదా చూడు పెద్దమ్మ, ఫస్ట్లోనే ఉంటుంది ఇద్దరిది, సరేనా?
పెద్దమ్మ. ఒకటో నెంబరు.
అసెంబ్లీ పార్లమెంట్ రెండు. సో కిందవన్నీ వద్దు, కన్ఫ్యూజన్ లేదు, ఇక్కడే వేయాలి. ఓకే చెప్పు, ఓకేనా? పెద్దమ్మకి ఏం పేరు?
కూటమి గెలవటం వల్ల ఆడవాళ్ళకి 18 వందలు ఇస్తే నెలకి 15.